Mental health అసలు హెల్తే కాదు. ఇటువంటి స్టిగ్మాని we have to break it. Mental health గురించి మాట్లాడడమే చాలామంది ఇష్టపడట్లేదు. ఫీవర్ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. అదే డిప్రెషన్ వచ్చి ఒక దగ్గర సైలెంట్గా కూర్చుండిపోయినా, ఏమీ చేయలేకపోతున్నా, ఏ అలా ఉండొద్దు, సరిగ్గా ఉండు, యాక్టివ్గా తిరుగు అని చెప్పేసి మనమే ఏదో ఒకటి చెప్పేటానికి ట్రై చేస్తాం. కాదండి, మెంటల్ హెల్త్ ఇష్యూస్ అన్నవి చాలా రియల్. అపోహల్లో ఉండిపోవద్దు. మెంటల్ హెల్త్ కూడా ఫిజికల్ హెల్త్ లాగే ట్రీటబుల్. ఒక దగ్గర సైలెంట్గా కూర్చుండిపోతున్నారు, వాళ్ళెవరితో కలవట్లేదు అంటే వాళ్ళ లోపల ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం. దాన్ని డిప్రెషన్ అంటాం. దీనికి కూడా ట్రీట్మెంట్ ఉంది. ఎక్కువగా ఆవేశపడిపోతున్నారు, కోపపడుతున్నారు, లేకపోతే కంగారు పడుతున్నారు అంటే యాంగ్షియస్ ఫీలింగ్స్ ఉన్నాయని అర్థం. యాంగ్జైటీ వల్ల ఎంత రిస్క్ ఉందో తెలుసా? హార్ట్ అటాక్స్కి అండ్ ఈవెన్ స్టమక్ పెయిన్ కూడా anxiety could be the reason. చాలా మందికి ఊరికూరికనే బాడీ పెయిన్స్ వస్తున్నాయి అంటారు. దాన్ని హైపర్ కాండ్రియాసిస్ అంటూ ఉంటాం అనమాట. వాళ్ళకి ఎటువంటి ఇల్నెసెస్ లేకపోయినా బాడీ పెయిన్స్ అన్నవి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. వాళ్ళు కావాలని చేయరు అదంతా. They will really feel that pain. లోపల బాధ ఎప్పుడైతే ఉండిపోతుందో అది ఎక్కడికో వెళ్ళదు, మీ బాడీ పార్ట్స్ మీద అది చూపిస్తూ ఉంటుందన్నమాట. We have to get treated immediately. లేకపోతే సీరియస్ ఇల్నెసెస్కి దారితీస్తూ ఉంటుంది. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ అవేర్నెస్ అండి. మీ గురించి మీరు తెలుసుకోండి, సెల్ఫ్ కేర్ టిప్స్ నేర్చుకోండి. దానివల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావచ్చు. ఇప్పటి నుంచి మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే let's talk. మాట్లాడడం వల్ల సమస్యలు ఖచ్చితంగా తగ్గుతాయి. Have to remove many taboos in the society. ఇటువంటి వీడియోస్ ఏదో డిసబిలిటీస్ ఉన్న వాళ్ళకో, లేకపోతే నాకు చాలా మంది ఎటువంటి కమెంట్స్ పాస్ చేస్తూ ఉంటారంటే, ఇవన్నీ మాకెందుకు పంపిస్తున్నావు, మాకేం పిచ్చి లేదు, ఇలా మాట్లాడుతూ ఉంటారు. మెంటల్ హెల్త్ అన్నది మ్యాడ్నెస్ కాదండి, అందరికీ ఇంపార్టెంట్. ఎలా అయితే ఫిజికల్ హెల్త్ ఎగ్జిస్ట్ అయ్యిందో మెంటల్ హెల్త్ కూడా అలానే ఎగ్జిస్ట్ అయ్యి ఉంటూ ఉంటుంది. Let's talk about it. దయచేసి ఛానల్కి ట్యూన్ అయి ఉండండి. Subscribe to the channel, like చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.